Good morning. ఈరోజు మనం పంచతంత్రంలో కాకి లేడీ నక్క అనేటువంటి కథను తెలుసుకుందాం. నిన్నటి కథలో చిత్రగ్రీవుడు స్నేహితుడైనటువంటి హిరణ్యకుడి దగ్గరికి లఘుపత్నకం అనేటువంటి కాకి వచ్చి నీతో స్నేహం చేయాలి అనుకుంటున్నాను అని చెప్పింది. అయితే హిరణ్యకుడు అనే అనేటువంటి మూషికము, మనిద్దరం శత్రువులు, ఆ జన్మ శత్రువులు, కాకి ఎలుకలు కూడా, కాబట్టి నీతో స్నేహం చేయడం నా వలన కాదు, చేస్తే నా ప్రాణానికి ముప్పు అని నీ తీపి మాటలు విని మోసపోను నేను అని చెప్పి పూర్వం ఒక లేడీ నక్క మాటలు విని ఏ విధంగా మోసపోయింది, అలాగే ఆపదలో చిక్కుకుంటే చివరకు కాకి అనే మిత్రుడి వలన ఎలా రక్షింపబడింది అనేటువంటి కథ ఒకటి ఉంది. అది చెప్తాను విను, కొత్తగా వచ్చిన వారిని నమ్మకూడదు అనేటువంటి విషయంలో అని చెప్పి లేడీ కాకి నక్క కథని ప్రారంభించింది. పూర్వం మగధ దేశంలో మందరావతి అనేటువంటి అడవి ఉంది. ఆ అడవిలో కాకి లేడీ ఎంతో స్నేహంగా ఉంటున్నాయి. ఏ తోటలైనా సరే మొక్కజొన్న కండ్లు కనుక దొరికితే లేడీ కాకి తెచ్చిచ్చేది. కాకి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ గ్రామాల్లో కానీ ఏవైనా తినుబండారాలు దొరికితే అవి లేడీకి తెచ్చిచ్చేది. ఆ విధంగా రెండు ఒకరికొకరు సహకరించుకుంటూ మంచి చెడ్లు చూసుకుంటూ అన్యోన్యంగా జీవిస్తున్నాయి. అదే అడవిలో ఓ నక్క కూడా జీవిస్తూ ఉంది. ఒకరోజు బాగా బలిసినటువంటి ఆ లేడీని చూసి ఎలాగైనా సరే దీన్ని చంపుకు తినాలనేటువంటి కోరిక నక్కకు కలిగింది. అందుకని ఒక ఎత్తు వేసింది. మేత మేసేటువంటి లేడీ వద్దకు వెళ్ళి, నమస్కారం అండి లేడీ బాబు గారు, నేను ఈ అడవిలో ఏదో ఆ చివరి మూలన ఒక మూలన ఉండేదాన్ని, అక్కడ క్రూర జంతువుల బాధ ఎక్కువైపోయింది, వాటి బాధ పడలేక ఇటువైపు వచ్చాను. వచ్చి రావడంతోనే మీరు నాకు కనిపించారు, మీతో చెలిమి అంటే స్నేహం చేయాలనేటువంటి కోరిక నాకు కలిగింది అని చెప్పింది. నీకు ఈ చోటు బాగా తెలుసు కదా, ఒకరికొకరు తోడుగా కబుర్లు చెప్పుకుంటూ ఆ ప్రాంతాల్లో తిరుగుతూ జీవిద్దాం అంటే ఇంకా జిత్తులు మారి నక్క కదా ఎన్నో మాయ మాటలు చెప్పిందనమాట. చెప్తే లేడీ నక్క మాటలు నమ్మేసింది. ఆపదలో ఉండి ఎవరన్నా వచ్చి శరణు వేడారంటే కనుక, స్నేహం కోరి వస్తే కనుక వాళ్ళని ఆదరించడం కనీస ధర్మం అని చెప్పి భావించి ఆ లేడీ నక్కతో స్నేహం చేయాలనుకుని, నక్క బావ, నాకు ఒక కాకి కూడా స్నేహితుడున్నాడు, మేమిద్దరం కలిపి ఆ కనిపించేటువంటి చెట్టు మీద ఉంటాం, కాబట్టి నువ్వు కూడా మాతో రా, అక్కడే మా దగ్గరే ఉంది కానీ మా ఇంటికి వెళ్దాం రా అని చెప్పి దానిని వెంట పెట్టుకుని కాకి వద్దకు వచ్చి కాకికి నక్క జరిగిన విషయం అంతా కూడా చెప్పింది. కాకి జింకతో అప్పుడు, మిత్రమా, నువ్వు ఎంత పని చేసావు, తెలిసి తెలియకుండా నక్క భావం తీసుకొచ్చావు, నక్క మంచో చెడో నీకు తెలీదు, మంచి చెడు ఆలోచించకుండా కొత్తగా వచ్చిన వాళ్ళని అలా నమ్మేయకూడదు, వాళ్ళతో స్నేహం చేయకూడదు. అందులోనూ అది జిత్తులు మారి నక్క, పైగా మాంసాహారి కూడా. దాని గుణగుణాల గురించి మనకేమీ తెలియవు, అది మంచో చెడో ఏంటో ఎలా తెలుస్తుంది? అలాంటి వాళ్ళతో స్నేహం చేయడం మంచిది కాదు. కాబట్టి ఎవరిని పడితే వారిని దరికి అంటే దగ్గరికి చేరనిస్తే చాలా ఇబ్బందులు కొని తెచ్చుకుంటాం. పూర్వం పిల్లి మాటలు విని చేరదీసి చివరకు ఒక గ్రద్ద ప్రాణాలని పోగొట్టుకుంది. ఆ కథ చెప్తాను విను అంటూ ఆ కథ చెప్పడం మొదలుపెట్టింది. ఆ కథ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. Thank you, thank you one and all.